హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel budget sale. ఈరోజు మరొక బ్యూటిఫుల్ హౌస్తో మీ అందరి ముందరకు వచ్చానండి. చూస్తున్నారు కదా, ఓనర్ అనే వాళ్ళు సామాన్లతో సహా ఇల్లు అనేది అమ్మకానికి పెట్టడం అనేది జరిగిందండి. హౌస్ అయితే చాలా చాలా అందంగా కన్స్ట్రక్షన్ అనేది చేయడం జరిగిందనమాట. సో ఇక వీడియోని పూర్తిగా చూసేయండి. ప్రతి ఒక్క డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అనేది నేను వీడియోలో చెప్తాను. ఇక హౌస్ యొక్క పూర్తి వివరాల్లోకి వస్తే చూస్తున్నారు కదా, ఇది వచ్చేసేసి G plus one independent house అనేది సేల్కి రావడం జరిగిందండి. హౌస్ అయితే చాలా చాలా చక్కగా ఉంది. ముందర కూడా చూస్తున్నారు కదా, హౌస్ ఫినిషింగ్ చూడగానే మీకు ఆటోమేటికల్లీ అర్థమవుతుంది that perfect builder construction ప్యాటర్న్లో హౌస్ అయితే చాలా చాలా చక్కగా నిర్మించడం అనేది జరిగింది. అండ్ ఇది వచ్చేసి సైడ్ వ్యూ, హౌస్ యొక్క సైడ్ వ్యూ అనమాట. ఈ సైడ్ వ్యూని మీరు ఏసీ ఫిట్టింగ్ పర్పస్కి కానివ్వండి, మల్టీపర్పస్కి అన్నట్టు కూడా మీరు హౌస్ అనేది యూజ్ అనేది చేసుకోవచ్చు అనమాట. అండ్ అంతేకాకుండా మీకు వచ్చేసేసి ఈ హౌస్ యొక్క హైలైట్స్ ఏంటంటే మీకు నియర్ బై వచ్చేసేసి స్కూల్స్, మాల్స్ అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. మంచి ప్రైమ్ లొకేషన్లో మంచిగా newly constructed house, that too with furniture అనేది మీకు చాలా చాలా తక్కువ ధరకి కేవలం పన్నెండు లక్షలకి మాత్రమే మీ సొంతం అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఇక ఆలస్యం చేయకుండా వీడియోని పూర్తిగా చూసేయండి. ఇంకా గదులు కూడా చూసుకున్నట్టయితే చూస్తున్నారు కదండి, రూమ్స్ అయితే ఎంత స్పేషియస్గా ఉన్నాయో. మీ కిచెన్ నుంచి కూడా మీకు ఒక అవుట్లెట్ డోర్ అనేది కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ చూస్తున్నారు కదా, కిచెన్ కూడా ఎంత స్పేషియస్గా ఓపెన్ కిచెన్ ఏరియా అనేది కూడా ప్రొవైడ్ చేయడం అనేది జరిగిందండి. పక్కనే వచ్చేసేసి మీకు పూజ గది అనేది ఇవ్వడం జరిగిందనమాట. అండ్ మీకు వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో మీకు two bhk ఇవ్వడం జరిగింది. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో మీకు two bhk ఇవ్వడం అనేది జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. Spacious master bedroom with attached washroom అనమాట. దాని పక్కనే వచ్చేసేసి మీకు కామన్ బెడ్రూమ్ are మీరు అది చిల్డ్రన్ బెడ్రూమ్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ వెంటిలేషన్కి అయితే మీరు చూస్తున్నారు కదండి, మీకు మంచిగా విండోస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇంకా అల్మారాస్ అవన్నీ ఏం రిక్వైర్డ్ లేకుండా మీకు షెల్ఫ్స్ అండ్ ర్యాక్స్ అనేవి కూడా ప్రొవైడ్ చేయడం అనేది జరిగిందండి. ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఇంత బెస్ట్ హౌస్ అనేది మీకు చాలా చాలా తక్కువ రేటుకి, అంటే చాలా తక్కువ రేటుకి అన్నట్టుగా మీకు ఈ హౌస్ అనేది సేల్కి రావడం అనేది జరిగిందండి. అండ్ మీరు చుట్టుపక్కల కూడా మీరు చూసినట్టయితే ఏం ఓపెన్ స్పేస్ లేవండి. ఇలా ఇలాంటి ప్యాటర్న్ హౌసెసే కన్స్ట్రక్షన్ అనేది చేస్తున్నారు. హౌస్ అయితే చాలా చాలా బాగుందండి. సో స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూసేయండి. అలానే ఎవరైనా గనక మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే ఛానల్ని ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ ఎవరైనా గనక హౌస్ కొనే ఇంట్రెస్ట్ కనుక ఉన్నట్టయితే వారికి కూడా ఈ వీడియో అనేది ఫార్వర్డ్ చేయండి. అండ్ వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు గనక ఈ ఇల్లు కొనాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో నేను లింక్ అనేది పెట్టడం జరిగిందండి. ఆ వెబ్సైట్ కనుక మీరు వెళ్ళినట్టయితే మీకు కావాల్సిన వివరాలన్నీ మీకు వెబ్సైట్లో లభిస్తాయి. ఆ వెబ్సైట్ని విజిట్ చేసిన తర్వాత మీరు ఆ డీటెయిల్స్ త్రూ మీరు మమ్మల్ని సంప్రదించడం అనేది చేయొచ్చు. లేదు అనుకుంటే డైరెక్ట్గా మా ఆఫీస్కి వచ్చినా సరే మీకు ఈ హౌసే కాకుండా మీ రిక్వైర్మెంట్ బట్టి మీ హౌసెస్ అన్నీ మంచి బెస్ట్ బెస్ట్ హౌసెస్ మీ బడ్జెట్లో అనేది చూపించడం అనేది జరుగుతుందండి. సో గ్రౌండ్ ఫ్లోర్ వ్యూ అయితే చూసేసారు కదా, మీకైతే గ్రౌండ్ ఫ్లోర్ వ్యూ నచ్చిందని అనుకుంటున్నాను. సో ఇప్పుడు మీకు ఫస్ట్ ఫ్లోర్ వ్యూ చూపిస్తాను. అంతకన్నా ముందు కాలనీ వ్యూ అనేది చూడండి, ఎంత చక్కగా ఉందో చూస్తున్నారు కదా కాలనీ వ్యూ అనేది. సో ఇలాంటి మరిన్ని హౌసెస్ కోసం మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే మరిన్ని నోటిఫికేషన్స్ కోసం గంట సింబల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ ముందులకు వచ్చేస్తుంది. సో చూస్తున్నారు కదా అండి, ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ వ్యూ అన్నమాట. సేమ్ ఇంతకుముందు ఏదైతే వేలో మీరు గ్రౌండ్ ఫ్లోర్ చూసారో సేమ్ అదే విధంగా మీరు ఫస్ట్ ఫ్లోర్ అనేది కూడా చూడడం జరుగుతుంది. ఇప్పుడు మనం హౌస్ యొక్క లోపల వ్యూలో చూద్దాము. ఇది వచ్చేసి ఇన్నర్ వ్యూ అన్నమాట, hall view, spacious hall view. And ప్రతి ఒక్క రూమ్లో ఈ మధ్య కాలంలో decent fall ceiling, L E D light fittings అనేవి కూడా ఈ మధ్యన పెట్టడం అనేది జరిగిందండి. సో చూస్తున్నారు కదా, ఇప్పుడున్న స్పేసింగ్ ఏదైతే చూస్తున్నారో కబర్డ్ ర్యాకింగ్ సిస్టమ్ది, అది వచ్చేసేసి టీవీ లాంజ్ ఏరియా అన్నమాట. అండ్ ఇంకా ముందర గనక వెళ్ళ వెళ్ళినట్టయితే మీరు చూసేది వచ్చేసేసి మీకు స్పేషియస్ కిచెన్ ఏరియా, దాని పక్కనే మీకు వచ్చేసి బెడ్రూమ్ అనేది కూడా ఇవ్వడం అనేది జరిగిందండి. I'm so sorry, kitchen area పక్కన మీకు సపరేట్ పూజ గది ఇచ్చారు. దానికి ఆపోజిట్లో మీకు టూ బీహెచ్కే అన్నట్టుగా ఇవ్వడం అనేది జరిగిందండి. టోటల్గా ఇది four B H K independent G plus one house అనేది మీకు సేల్కి రావడం అనేది జరిగిందనమాట. సో టోటల్ కాస్ట్ గురించి అయితే కూడా మీకు ఆల్రెడీ చెప్పేశాను. చాలా చాలా తక్కువ ధరకి, అంటే కేవలం పన్నెండు లక్షలకు మాత్రమే దొరుకుతుంది. అండ్ అందులో దీనికి వచ్చేసేసి హౌస్కి మీరు కేవలం నాలుగు లక్షలు డౌన్ పేమెంట్ చేస్తే సరిపోతుందండి. మిగతా అమౌంట్కి అయితే ఈ హౌస్కి అయితే లోన్ ఎలిజిబిలిటీ అనేది కూడా ఉందన్నమాట. సో మీరు లోన్ అనేది కూడా మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. కానీ లోన్ ఎలిజిబిలిటీ ఏదైతే ఉందో మీ ప్రొఫైల్ పైన కూడా డిపెండ్ అయి ఉంటుందండి. మీరు ప్రొఫైల్ కనుక మంచిగా ఉన్నట్టయితే ఆ నాలుగు లక్షల డౌన్ పేమెంట్ కూడా కాదు, మీకు హండ్రెడ్ పర్సెంట్ లోన్ ఇచ్చే పాసిబిలిటీస్ కూడా ఉన్నాయండి. బట్ మ్యాక్సిమం అయితే ninety eighty to ninety percent అయితే ఫార్ షూర్గా ఈ హౌస్ మీద వస్తుందండి. అండ్ ఇంకెవరైనా సపోర్టింగ్ ప్రొఫైల్ కనుక ఉన్నట్టయితే వాళ్ళది కూడా డీటెయిల్స్ పెట్టి మీకు ఇంకా మంచిగా లోన్ అనేది ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. సో బెడ్రూమ్స్ అనేవి కూడా చూసేసారు కదండి, ఎంత చక్కగా ఉన్నాయో హౌస్ అయితే. సో మాస్టర్ బెడ్రూమ్లో వచ్చేసి మీకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. అండ్ మీ కంఫర్ట్ బట్టి మీకు వచ్చేసేసి వాష్రూమ్స్ కూడా ఒకటి ఇండియన్ ప్యాటర్న్లో, ఇంకోటి వెస్ట్రన్ ప్యాటర్న్లో కూడా కన్స్ట్రక్షన్ అనేది చేయడం జరిగింది అనమాట. అండ్ అంతేకాకుండా మీకు ఇక్కడ వచ్చేసేసి మున్సిపల్ వాటర్ పర్మిషన్స్ అనేవి కూడా ఇవ్వడం అనేది జరిగింది. సో మీకు twenty four hours water facility అనేది కూడా ఈ హౌస్కి ఉంటుందన్నమాట. సో రూమ్స్ అయితే చూసేసారు కదండి, ఎంత చక్కగా ఉన్నాయో.
ఇప్పుడు మీరు చూడబోయేది వచ్చేసేసి మీకు బాల్కనీ ఏరియా, అంటే ఇది వాష్ ఏరియా లాగా కూడా మీరు యూస్ చేసుకోవచ్చు అనమాట. వాషింగ్ మెషిన్ అన్నట్టుగా పెట్టుకోవచ్చు, లేదు అనుకుంటే ఓపెన్ స్టోర్ రూమ్ అన్నట్టు కూడా యూస్ చేసుకోవచ్చు. అది బేస్డ్ ఆన్ మీ కంఫర్ట్ బట్టి అన్నట్టుగా మీరు యూజ్ అనేది చేసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్, అది మీరు చిల్డ్రన్ బెడ్రూమ్ లాగా కూడా యూజ్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఇంత చక్కనైన ఇల్లు అనేది మీకు కేవలం పన్నెండు లక్షలకి మాత్రమే లభిస్తుంది. సో మరిన్ని డీటెయిల్స్ కోసం ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో మొత్తం చూసిన తర్వాత మీ కనుక ఈ హౌస్ నచ్చినట్టయితే మీరు డిస్క్రిప్షన్లో ఉన్న వెబ్సైట్ డీటెయిల్స్ త్రూ కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. సో ఇప్పుడు మీరు ఫస్ట్ ఫ్లోర్, గ్రౌండ్ ఫ్లోర్ చూసేసారు కదండి. ఇప్పుడు మీకు టెర్రస్ వ్యూ అనేది కూడా చూపిస్తానండి. ఫ్యూచర్లో కనుక ఇల్లు తీసుకున్న తర్వాత మీకు మంచిగా ఓకే అనుకుంటే మీరు మిగతా ఫ్లోర్స్ ఇంకో వన్ టూ ఫ్లోర్స్ కూడా ఈజీగా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. బేస్ లేయర్ అనేది కూడా ఆల్రెడీ పెట్టడం అనేది జరిగిందండి. సో రెంటల్ పర్పస్ కూడా చాలా మంచి లొకేషన్ అనమాట. సో ఓవరాల్గా ఇంత బ్యూటిఫుల్ హౌస్ అనేది ఇంత తక్కువ ధరకి అన్నట్టుగా మీకు లభిస్తుంది. సో ఇంకా తక్కువ బడ్జెట్లో అంటే మన ఛానల్లో five lakhs, ten lakhs, fifteen lakhs అలా డిఫరెంట్ డిఫరెంట్ రేంజెస్లో హౌసెస్ ఉంటాయి. మీ బడ్జెట్ ప్రకారంగా మీరు హౌస్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. అండ్ సరౌండింగ్ వ్యూ కూడా చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉందో. I hope ఇంత బ్యూటిఫుల్ హౌస్ అనేది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా మరిన్ని తక్కువ ధర హౌసెస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎలాంటి అప్డేట్స్ కూడా మిస్ అవ్వకూడదు అనుకుంటే నోటిఫికేషన్కై గంట సింబల్ పైన క్లిక్ చేసేయండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ ముందులకు వచ్చేస్తుంది. సో కాలనీ వ్యూ కూడా చూసేశారు కదండి. Thank you very much for watching this video. And.